Hello friends, welcome back to our channel. Me favourite serial గుండె నిండా గుడి గంటల్లో రేపు జరగబోయే ఎపిసోడ్ ఏంటో తెలుసుకోవాలని ప్రతి ఒక్కరికి ఉంది కదా. సీరియల్ ఎంత ఇంట్రెస్టింగ్గా సాగిపోతుంది అని అంటే ఎప్పుడెప్పుడు ఏమేం జరుగుతుందా మరింత తొందరగా తెలుసుకుందామన్న కోరిక ప్రతి ఒక్క వ్యూవర్లో కనపడుతూనే ఉంది. సో మీకోసమే మేం తీసుకొచ్చాం ఈ ఎపిసోడ్. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడే తెలుసుకోండి. సీరియల్లో రాబోయే ట్విస్టుల గురించి, అలాగే సీరియల్లో జరగబోయే ప్రతి ఒక్క సంఘటన గురించి ఒకరోజు ముందే తెలుసుకోండి. సో ఎవరికైతే ముందే తెలుసుకోవాలని ఉంటుందో అటువంటి వాళ్ళందరి కోసమే ఈ ఎపిసోడ్ అనమాట. సో ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనం సీరియల్లోకి వెళ్దాం. సీరియల్లోకి వెళ్ళబోయే ముందు మీలో ఎవరైనా ఇంకా కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే కదా వన్ డే బిఫోరే ఏం జరగబోతుందో మీ ఫేవరెట్ సీరియల్ గురించి తెలుసుకునే అవకాశం మీ దగ్గరికి బెల్ నోటిఫికేషన్తో వచ్చేస్తుంది. అయితే ఫ్రెండ్స్, ఇక మనం చూస్తే బాలు కల్పనని తీసుకొని ట్రావెల్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళిపోతాడు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత బాలుని ఇక్కడే వెయిట్ చేయి అని చెప్పేసి కల్పన లాప్లోకి వెళ్ళిపోతుంది. ఈ సమయంలోనే బాలు కల్పనని వెనకాల నుంచి ఒక క్వశ్చన్ అడుగుతాడు. ఆ ట్రావెల్ ఏజెన్సీ చూడంగానే బాలుకి ఏదో గుర్తొస్తుంది. ఇక తను కల్పనని అడుగుతాడు, మేడం మీరు ఈ ట్రావెల్ ఏజెన్సీ నుంచే కెనడాకి వెళ్ళారా? అంతలోనే కల్పన ఉండి కూడా అవును, నేను ఈ ట్రావెల్ ఏజెన్సీ నుంచే వెళ్ళాను, ఏమైనా ప్రాబ్లమా అని చెప్పి అడుగుతుంది. బాలు ఉండి ఆహా అలా ఏమీ కాదు, ఓకే మేడం మీరు వెళ్ళరండి, నేను ఇక్కడే వెయిట్ చేస్తాను అని చెప్పేసి కల్పనని లోపలికి పంపించేస్తాడు. ఈలోపు కల్పన లోపలికి వెళ్ళంగానే అక్కడున్న అమ్మాయి తన్ని అటెండ్ చేస్తూ రండి కల్పన ఎలా ఉన్నారు అని చెప్పేసి విష్ చేస్తుంది. ఇంకా దాని తర్వాత తన టికెట్స్ని తనకి ఇస్తుంది. తన రిటర్న్ కెనడాకి వెళ్ళే టికెట్స్ని చేయించుకుంటుందన్నమాట. అప్పుడు అక్కడున్న రిసెప్షనిస్ట్ అడుగుతుంది, కల్పన మీ అమ్మమ్మ కర్మకాండాలన్నీ బాగా జరిగిపోయాయా అని చెప్పేసి అడుగుతుంది. ఈ మాట వినంకాలనే కల్పన చాలా షాక్లో గురవుతుంది. కర్మకాండాల ఎవరి గురించి అడుగుతున్నావు అని చెప్పేసి అంటుంది. నీకోసం ఒకళ్ళిద్దరు వచ్చారు, వాళ్ళిద్దరూ నీ గురించి ఎంక్వైరీ చేస్తున్నారు, వాళ్లే చెప్పారు మీ అమ్మమ్మ చనిపోయింది కదా అని చెప్పేసి. ఈ మాట వినంకాలనే కల్పన మంచి షాక్లోకి వచ్చేస్తుంది. ఎవరొచ్చారు, నువ్వేమన్నా చెప్పావా నా గురించి అని చెప్పేసి అడుగుతుంది. వెంటనే రిసెప్షనిస్ట్ ఉండి లేదు లేదు, మా రూల్స్ ఒప్పుకో కదా, మేమేం చెప్పలేదు. అయితే కల్పనకి టెన్షన్ వచ్చి ఎవరు వాళ్ళు అని చెప్పేసి తిరిగి క్వశ్చన్ చేస్తుంది. అప్పుడు తను గుర్తుపెట్టుకొని చెప్తుందనమాట, ఎవరో ఇద్దరు హస్బెండ్ వైఫ్ వచ్చారు, కానీ వాళ్ళ పేరు అని అనుకుంటూ గుర్తు చేసుకొని చక్కగా తన పేరు గుర్తు తెచ్చుకొని చెప్తుంది, మనోజ్ అనే అతను వచ్చాడు అని చెప్పి. అప్పుడు కల్పన మనసులోనే టెన్షన్ పడుతూ చెప్తుందనమాట, ఓహో అట్టయితే దీనికి పెళ్ళైపోయింది, ఇక నా గురించి ఇంకా ఆరాలు తీయటం మాత్రం ఆపలేదా అని చెప్పేసి తను స్ట్రిక్ట్గా రిసెప్షనిస్ట్కి చెప్తుంది.
ఎవరు వచ్చినా సరే ఏమైనా సరే నా గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ మాత్రం అసలు ఇవ్వనే ఇవ్వద్దు. నాకు ఎటువంటి అమ్మమ్మ లేరు, ఎవరూ లేరు, వీళ్ళెవరో ఫ్రాడ్స్ అని చెప్పేసి రిసెప్షనిస్ట్కి చెప్పి టెన్షన్తో బయటకు వస్తుంది. తన టెన్షన్ని గమనించిన బాలు తను ఏమైనా అడుగుదామా అని చెప్పేసి ఆలోచిస్తుండగానే అంతలోనే కల్పన వచ్చేసి కార్లో కూర్చుంటుంది. ఇంకా బాలు కార్ డ్రైవ్ చేస్తూ మిర్రర్లో కల్పన మొహాన్ని చూస్తాడు. తను ఫుల్ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఈలోపు బాలు అడుగుతామా వద్దా అన ఒక డయానమాలోనే కల్పనని అడుగుతాడు. ఏమైంది మేడం, చాలా టెన్షన్గా ఉన్నారు, ఏ రిటర్న్ టికెట్స్ బుక్ అవ్వలేదా అని చెప్పేసి అడుగుతాడు. అడగంగా వెంటనే తను ఉండేసి ఆహా లేదు లేదు అలా ఏం లేదు, అవన్నీ బుక్ అయిపోయినాయి అని చెప్పేసి అని అంటుంది. మరేంటి మీరు ఇంత టెన్షన్ పడుతున్నారు అని చెప్పేసి అంటాడు. దానికి కల్పన ఎటువంటి సమాధానం చెప్పదు. కానీ బాలు మాత్రం అంటాడు, మీ రిటర్న్ టికెట్స్ అయిపోయినాయా? అయితే చాలా మంచి కస్టమర్, మీరు చాలా తొందరగా నాకు దూరం అయిపోతున్నారు, మీరు చాలా తొందరగా కెనడాకి తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నారు, నాకు చాలా బాధగా ఉంది అని చెప్పేసి చెప్తాడు. ఈలోపే కల్పన ఒకరికి కాల్ చేస్తుంది. కాల్ చేసి మాట్లాడుతుంది. పార్లర్ గురించి ఏదో అపాయింట్మెంట్ గురించి మాట్లాడుతూ ఉంటుంది. అలా మాట్లాడంగా తను ఫుల్ అప్సెట్ అయిపోతుంది. అదేంటి అక్కడ పార్లర్ క్లోజ్ ఉందా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా విన్న బాలు, ఏమైంది మేడం, మీరు పార్లర్కి వెళ్ళాలా అని చెప్పేసి అడుగుతాడు. అవును, నేను రెగ్యులర్గా వెళ్ళే పార్లర్ క్లోజ్ అయ్యి ఉంది, అందుకోసమే ఏం చేయాలా అర్థం కావట్లేదు అని చెప్పేసి కల్పన అంటుంది. ఇంతలోనే బాలు ఉండి, మీకేమీ ఇబ్బంది కాదు అని అనుకుంటే నాకు తెలిసిన ఒక మంచి పార్లర్ ఉంది, అక్కడ మీకు చాలా మంచి సర్వీస్ అనేది దొరుకుతుంది అని చెప్పేసి చెప్తాడు. మరి మీకు ఇబ్బంది లేదు అని అనుకుంటే అక్కడికి తీసుకెళ్ళమంటారా అని చెప్పేసి అడుగుతాడు. వెంటనే కల్పన దానికి ఓకే చెప్పేస్తుంది. ఇక ఇక్కడి నుంచి వాళ్ళు పార్లర్కి వెళ్తారు. పార్లర్కి వెళ్ళంగానే అక్కడ బాలు తన్ని డ్రాప్ చేస్తాడు. కల్పన నా పని అయిపోయినాక కాల్ చేస్తే అప్పుడు రా బాలు అని చెప్తుంది. ఇంకా బాలు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రిసెప్షనిస్ట్ దగ్గరికి వెళ్ళి తను చెప్తుంది, నేను ఇలా ఫేషియల్ చేయించుకోవాలి అని చెప్పి. ఓకే మేడం, మీరు ఇక్కడే కూర్చోండి, నేను లోపలికి వెళ్ళి చెప్పేసి వస్తాను అని చెప్పి తను రోహిణి దగ్గరికి వెళ్ళి చెప్తుంది. ఇంకొక కస్టమర్ వచ్చారు, మరి తనకి ఫేషియల్ చేయాలంట, లోపలికి పంపించమంటావా అని చెప్పి. ఓకే అని చెప్పేసి చెప్తుంది రోహిణి. ఇక కల్పన లోపలికి వెళ్తుంది. రోహిణి ఆల్రెడీ మనోజ్ దగ్గర కల్పన ఫోటో చూసింది కాబట్టి తను కల్పనను చూడంగానే గుర్తుపట్టేస్తుంది. ఇక ఏం చేయాలా అర్థం కాక చాలా కూల్ మైండ్తో కల్పనని మంచిగా రిసీవ్ చేసుకొని కూర్చోబెడుతుంది. ఇక కల్పన తనకి ఏమేం చేయాలా, ఐబ్రోస్ చేయాలి, ఫేషియల్ చేయాలి, ఇలా మొత్తం లిస్ట్ చెప్తూ ఉంటుంది. ఈలోపే తను ఇంకొంచెం క్లారిటీగా తినే తను అని చెప్పేసి తెలుసుకోవటానికి, ఏం మేడం మీరు ఇంత ట్యాన్ అయిపోయారు అని చెప్పేసి మాటలో పెడుతుంది. అవును, నేను ఫారెన్ నుంచి ఇప్పుడే వచ్చాను, అక్కడ క్లైమేట్ ఇక్కడ క్లైమేట్ అస్సలు సూట్ కావట్లేదు, నా ఫేస్ రింకల్స్గా పడిపోయినాయి, ఇక్కడ చాలా హీట్గా ఉంది అని చెప్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు అని అంటే కెనడా అని చెప్పగానే ఇంకా తను ఫిక్స్ అయిపోతుంది, తినే తను అని చెప్పేసి. ఓకే మేడం, మీరు ఒక 10 మినిట్స్ వెయిట్ చేయండి, ఇప్పుడే మీ ప్రొసీజర్ స్టార్ట్ చేస్తాను అని చెప్పి తను బయటికి వెళ్తుంది. ఇక తను అక్కడ మనోజ్కి కాల్ చేసి చెప్తుందనమాట, ఇలా కల్పన వచ్చింది, నువ్వు అర్జెంటుగా ఇక్కడికి వచ్చేసి అని చెప్పి. తను ఎవరు కల్పన అని అనగానే నీ డబ్బులు తీసుకొని పారిపోయిన కల్పన, ఇంకా ఎక్స్ట్రాలు చేయకుండా తొందరగా వచ్చేసే అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా లోపలికి వచ్చి కల్పనకి ఐబ్రోస్ చేస్తున్నట్టుగా, తనకి ఏదో ఒక ట్రీట్మెంట్ చేస్తున్నట్టుగా తను చేస్తూ ఉండి టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. ఈలోపే అక్కడికి వచ్చేస్తాడు మనోజ్. మనోజ్ని చూడంగానే కల్పన పూర్తిగా షాక్లోకి వెళ్ళిపోతుంది. అదేంటి తిని ఇక్కడికి ఎలా వచ్చాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోపే తను అక్కడి నుంచి లేచి వెళ్ళబోయే సమయానికి మనోజ్ వచ్చి తన్ని ఆపేస్తాడు. రోహిణి కూడా గట్టిగా తన్ని పట్టుకొని కుర్చీలోకి కూర్చోబెట్టేస్తుంది. ఏ ఏం చేస్తున్నారు మీరిద్దరూ అని చెప్పేసి వాళ్ళని బెదిరించాలని చెప్పి చూస్తుంది కల్పన. కానీ రోహిణి ఇంకా మనోజ్ ఎక్కడ కూడా తగ్గరు. ఇక మనోజ్ ఉండేసి నీకు ఏమాత్రం కూడా విశ్వాసం ఉందా? అంతగా నేను నిన్ను ప్రేమించి ఇంతగా నిన్ను నమ్మకంగా పెట్టుకుంటే నువ్వు నా నమ్మకాన్ని ఈ రకంగా చేస్తావా అని చెప్పేసి తన్ని అడుగుతూ ఉంటాడు. అందులోనే రోహిణి కూడా తనతో మాట్లాడుతూ ఉంటుంది. కల్పన వెంటనే ఉండి ప్రేమ తొక్క అదంతా ఏం లేదు, నువ్వు కూడా నన్ను బాగానే యూజ్ చేసుకున్నావు కదా అని చెప్పేసి మాట్లాడుతుంది. ఇంతలోనే రోహిణికి కోపం వస్తుంది. కోపం వచ్చి ఏం మాట్లాడుతున్నావు, తను నిన్ను అంతగా నమ్మితే నువ్వు ఈ రకంగా మోసం చేసి వెళ్ళటం ఏమైనా కరెక్ట్గా ఉందా అని చెప్పేసి అంటుంది. ఇంతలోనే కల్పన ఉండి ఇది మా మ్యాటర్, మధ్యలో నువ్వెవరివి మాట్లాడటానికి, నీకు ఎటువంటి రైట్స్ ఉన్నాయి ఇక్కడ మాట్లాడటానికి అని చెప్పేసి చెప్తుంది. వెంటనే మనోజ్ అందుకొని తనకి పూర్తి రైట్స్ ఉన్నాయి మాట్లాడటానికి, తను నా భార్య అని చెప్పంగానే మళ్ళీ షాక్కి గురవుతుంది కల్పన. ఇంకా హస్బెండ్ వైఫ్ ఇద్దరు కలిసి మంచిగా కల్పనకి ట్రీట్మెంట్ ఇవ్వటం స్టార్ట్ చేస్తారు. మాట మాట బాగా పెరుగుతుంది. ఇక మనోజ్ని ఎప్పుడైతే కల్పన బాగా ర్యాష్ చేసి మాట్లాడుతూ ఉంటుందో ఆ సమయాన ఈ రకంగా అంటుంది రోహిణి, మోసం చేసి పారిపోయిందే కాకుండా మళ్ళీ మమ్మల్ని దబాయిస్తున్నావా? నోరు మూసుకొని తన దగ్గర తీసుకున్న డబ్బుల్ని ఇక్కడ పెట్టేసి అప్పుడు నువ్వు ఇక్కడి నుంచి కదులు అని చెప్పేసి అని అంటుంది. కల్పన డబ్బులా? ఏం డబ్బులు? ఎటువంటి డబ్బులు ఏమీ లేవు అని చెప్పేసి అంటుంది. మనోజ్ ఉండేసేసి ఏం మాట్లాడుతున్నావు? మా నాన్న కష్టార్జితం రాంగాల్నే నీ మీద ఉన్న ప్రేమతో నమ్మకంతో తెచ్చి మొత్తం నీ చేతిలో పెట్టాను. నువ్వు నన్ను మోసం చేసి నన్ను ఇక్కడ వదిలేసేసి నువ్వు మాత్రం మంచిగా ఆ డబ్బులు తీసుకొని ఎంజాయ్ చేస్తున్నావా అని చెప్పేసి అని అంటాడు. అసలు నిన్నైతే చంపేయాలి అని అంత కోపం వస్తుంది అని చెప్పి కల్పన గొంతుని పట్టుకుంటాడు మనోజ్. ఇక వెంటనే రోహిణి వాళ్ళిద్దరిని విడిపించేలాగా చేసి మనోజ్ని ఊరుకో అని చెప్పేసి చెప్తుంది. ఇక రోహిణి తన చేతిని తన మెడ నుంచి విడిపించేస్తుంది. ఇక ఇంతలోనే కల్పన కూడా మంచిగా ర్యాష్గా తయారయ్యి ఒక్కసారిగా లేచి ఏం మాట్లాడుతున్నారు మీరు, నన్ను ఇంకా ఒక ఎన్ఆర్ఐని అటెంప్ట్ మర్డర్ చేస్తున్నారు, లేదు అని అంటే నన్ను డబ్బుల కోసం హెరాస్ చేస్తున్నారని నేను కంప్లైంట్ చేస్తాను, అప్పుడు మీ ఇద్దరికి ఉంటుంది అని చెప్పేసి అని అంటుంది.
అంతలోనే రోహిణి ఉండి అవునా సరే అలాగే కానీ పోలీసులకి ఫోన్ చేయ మనోజ్, మనం కూడా మాట్లాడదామని చెప్పేసి అని అంటుంది. పోలీసులకి ఫోన్ చేయ అనగానే వెంటనే కల్పనకి టెన్షన్ వస్తుంది. తను అక్కడి నుంచి పారిపోవాలని ట్రై చేస్తుంది. పక్కనే ఉన్న కత్తిరిని తీసుకొని బెదిరిస్తుంది రోహిణి. ఇంచు కూడా కదిలావా మామూలుగా ఉండదు, దాని తర్వాత జరిగే పరిణామాలకి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పేసి చెప్తుంది. ఇక మనోజ్ వెంటనే రోహిణికి చెప్పిన మాట ప్రకారం పోలీసులకి ఫోన్ చేస్తాడు. ఇక పోలీసులు కూడా అక్కడికి వచ్చేస్తారు. రాంగాల్నే ఇంకా రివర్స్లో కల్పన వీళ్ళిద్దరు హస్బెండ్ వైఫ్ కలిసి నేను ఒక ఎన్ఆర్ఐని, నా దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తూ నన్ను హరాస్ చేస్తున్నారు అని చెప్పేసి అంటుంది. ఈలోపే పోలీస్ అక్కడికి వచ్చి నీ గురించి నాకు ఆల్రెడీ తెలుసు, నీ గురించి ఆల్రెడీ వీళ్ళు 6 నెలల క్రితమే కంప్లైంట్ చేశారు, సో what is what అనేది మనం పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి విచారిద్దాం అని చెప్పేసి అని అంటాడు. ఇంతలోనే బాలుకి మీనా నుంచి ఫోన్ వస్తుంది. ఎంతో బాధపడుతూ ఏడుస్తూ తన బండిని పోలీసులు ఎత్తుకెళ్ళిపోయారని చెప్పేసి ఫోన్ చేసి చెప్తుంది. అదేంటి అని చెప్పంగానే నువ్వు తొందరగా వచ్చే, నో పార్కింగ్ కాడ నేను బండిని పెట్టాను, దాని మూలన పోలీసులు బండి ఎత్తుకెళ్ళిపోయారు అని చెప్పంగానే బాలు వెంటనే పోలీస్ స్టేషన్కి బయలుదేరతాడు. ఇటు కల్పన, మనోజ్ అలాగే రోహిణిని పోలీస్ స్టేషన్కి పోలీసులు తీసుకెళ్తారు. ఏమంటారు ఫ్రెండ్స్, వెంటనే బాలుకి కల్పన నిజస్వరూపం తెలుస్తుందా? తనే ఆ లక్షలు ఎత్తుకెళ్ళిందని చెప్పేసి తెలుస్తుందా? ఇక మనోజ్కి రోహిణికి కల్పన నుంచి ఆ 10 లక్షలు ముట్టుతాయా? పోలీసులు ఎంతవరకు ఈ విచారణ తీసుకెళ్తాయి? వీళ్ళందరూ పోలీస్ స్టేషన్లో కలుసుకొని ఒకళ్ళ నిజస్వరూపం ఒకళ్ళు తెలుసుకుంటారా? ఇవన్నీ తెలుసుకోవాలంటే మా నెక్స్ట్ ఎపిసోడ్ని కోసం వెయిట్ చేయండి. మీకు ముందే మీ ఫేవరెట్ సీరియల్ గురించి ప్రతి ఒక్క ఎపిసోడ్ గురించి ఏం జరుగుతుందో ఎలా జరుగుతుందో అనేది చెప్పేసి ముందే తెలియజేసే ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తాం. సో ఫ్రెండ్స్, మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని కలిగిస్తుంది. అలాగే మీకు కూడా మీ ఫేవరెట్ సీరియల్లో ముందే ఏం జరగబోతుందో తెలిసిపోతుంది. Thank you so much friends.